Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ rathasapthami నైవేద్యం చెక్కర పొంగలి. rathasapthami పండుగ, దీనిని మాఘశుద్ధ సప్తమి నాడు జరుపుకుంటారు. ఈ రోజున సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశగా తిప్పుతాడు. దీనిని సూర్యుడు పుట్టినరోజుగా కూడా జరుపుకుంటారు. ఈరోజు సూర్యుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. సూర్యుడికి నైవేద్యంగా చెక్కర పొంగలి సమర్పిస్తారు. Perfect chekkarapongalielacheyalo సులువుగా చెప్పేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం ఫాలో అయిపోండి. మొదట ఒక కుక్కర్ తీసుకుని రెండు నుండి మూడు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుని ఒక కప్పు అంటే నూట ఇరవై గ్రాములు పెసరపప్పు యాడ్ చేసుకుని మంచిగా సువాసన వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు నుండి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఆరెంజ్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పు బియ్యం బాగా కడిగి కుక్కర్లో యాడ్ చేసుకుని ఓ నిమిషం పాటు వేపుకోవాలి. ఒక నిమిషం వేపుకున్నాక ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసుకుని ఐదు నుండి ఆరు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించి పక్కన ఉంచుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మా నేను O T V YouTube channel subscribe చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. ఈ కన్సిస్టెన్సీలో అన్నం పెసరపప్పు ఉడికించిన తర్వాత తర్వాత స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుని రెండు నుండి మూడు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు యాడ్ చేసుకొని ఒక గుప్పెడు ఎండు ద్రాక్ష యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి పక్కకు తీసి ఉంచుకోవాలి. తర్వాత ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో దానికి రెండు కప్పులు బెల్లం యాడ్ చేసుకొని బెల్లం ఈ కన్సిస్టెన్సీలో కరిగే వరకు కలుపుకొని ఉడికించి పక్కనుంచుకున్న అన్నం పెసరపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం అన్నంకి బాగా పట్టేలాగా కలుపుకొని తర్వాత ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పులు పాలు యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఐదు దంచుకున్న యాలకులు యాడ్ చేసుకొని పెసరపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ ఆ కప్పులో అరకప్పు చక్కెర యాడ్ చేసుకొని బాగా కలుపుతూ మరో రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉడికించాలి. తర్వాత ఫ్రై చేసి పక్కనుంచుకున్న జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకొని మరో రెండు నుండి మూడు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఆ చక్కెర పొంగలిని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించండి. ఈ కప్పు కొలతలతో ఎప్పుడు చెక్కర పొంగలి చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu O T V YouTube channel. Thank you for watching.